కూర్చున్నట్లయితే సారు ప్రతి ఒక్కరిని కూడా మరి స్వీకరించడానికి ఆస్కారం ఉంటుంది. మన ఇంత మనమే మీద పడితే కష్టమైతే కానీ తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మనం కూర్చున్నట్లయితేనే మరి కుర్చీలు చల్లగా పడతాయి. అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఎవరు ఉండదు సార్, నేను కూడా ఇక్కడ ఉన్నా కాబట్టి కరుణాకర్ ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా వెనక ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరూ ఇక్కడ మహేష్ అన్న, సురేంద్ర సార్, అందరూ.
సరే సరే అన్న, పదకొండింటికి వచ్చి అన్న అంటే ఇంకా నేను ఏం చెప్పాలా? తిరుగుతున్నాను నన్ను.
రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డా ఇలా షామీర్పేట అడ్డా. దాన్ని పట్టుకొని వాడెవడో వాడెవడో వాడు సైకోనా, శాడిస్టా, వాడు మనిషా, పశువా, వాడు ఏ పార్టీలో ఉన్నాడు, వాడు వాడు ఎవరి అండతో ఆ ధైర్యం చేస్తున్నాడు, వాడిని ఎంచుకోవాలి, వాడిని ఎంచు. కానీ బీ కేర్ఫుల్ కొడుక, బీ కేర్ఫుల్. ఏమనుకుంటున్నావు? మేము మేము శత్రువుతో కొట్లాడతాం, శత్రువుతో కొట్లాడతాం, కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కవలించుకునే సంస్కృతి మా రక్తం లేదు కొడుక, నా రక్తం లేదు. ఇవాళ మీరు ఎవడెవడు సోషల్ మీడియాలో పెడుతున్నారో, ఏమేమి రెచ్చగొడుతున్నారో, ఏమేమి చేస్తున్నారో మొత్తం పైకి పంపించే ప్రయత్నం చేస్తా. నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని, సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికడతానని చెప్పి భావిస్తున్నా. అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి మీరు. నష్టం మాకు కాదు, మీ మాకు ఏం తక్కువ ఉంది అసలు? మీ మీరు ఎవరు అసలు? నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా?
రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి, రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండుసార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, నేను రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి పన్నెండు గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజురాబాదు, ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇవాళ మేము నేను రెండుసార్లు ఫార్టీ ఫ్లోర్ లీడర్ అని చెప్ చెప్తున్నా అంటే నాకు తెలియని జిల్లా ఉంటుందా? నేను పోని మండలం ఉంటుందా? నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా? మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు కా మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు. నేను నాయకుడికి క్రెడిబిలిటీ లేకుండా పార్టీ జీవించదు, పార్టీ జీవించదు. గ్రామంలో ఉన్న లీడర్కు క్రెడిబిలిటీ లేకుండా గ్రామ ప్రజలు మనకు ఓట్లు వేయరు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నా, గ్రామంలో ప్రజల నోట్లో నాలుకలాగా ఉండండి, తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు. కులం చూడరు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. నేను నేను కలర్ చూసినా కాబట్టి చెప్తున్నా. ఒక ఊర్లో కులం ఐదు ఓట్లే ఉంటాయి, కానీ ఆయన ప్రజల మనిషి అయినప్పుడు గొప్ప గెలిపిస్తారు. కులం, మతం, వర్గం ఎప్పుడు చూడరు. ఈ బిడ్డడు మంచోడా కాదా, ఈ బిడ్డడు పనిమంతుడా కాదా చూస్తా తప్ప వేరే ఉండదు, ఆస్కారం లేదు. కాబట్టి మీరు ఎక్కడ కూడా కొత్త వాళ్ళు పాత వాళ్ళు అనే భావన పెట్టకండిగా, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అనే భావన పెట్టకండి. ఒకటే భావన పెట్టండి, మనం ఉన్న దాంట్లో మనం మనం గుర్తించి ఇస్తారని మా భావిస్తున్నాం. అదర్వైజ్ తప్పకుండా గ్రామ గ్రామాన నేను మళ్ళీ చెప్తున్నా, వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు, ఎంపీటీసీని మొదలుపెట్టి ఎంపీ ఎంపీపీ వరకు, జడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, ఇలా కౌన్సిలర్ నుంచి మొదలుపెట్టి మా మున్సిపల్ చైర్మన్ వరకు ప్రజల ఆశీర్వాదం ఉంటే గెలుస్తామని నమ్మకం ఉంది. నాకు అహంకారం లేదు, వాళ్ళు ఆశీర్వదిస్తారని కనుక భావిస్తే తప్పకుండా పెట్టుకుందాం, మనం మనం గెలుచుకుందాం. సర్పంచ్లకు ఏ బీఫామ్ అక్కర్లేదు, ఎవడి దయాదాక్షిణ్యాలు అక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. అక్కడున్న వాడికి ఏందో తెలుసుకుందాం. కాబట్టి మీరు బెంగటి లెక్కండి.